కర్నూలులోని వీకేర్ స్కిన్ క్లినిక్ ముందు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేశారు వీకేర్ స్కిన్ క్లినిక్ ను ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని వెంటనే వైద్య అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు చర్మ సమస్యలపై వచ్చిన వారికి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారని అయినా సమస్యలు పరిష్కారం కావడం లేదని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఆరోపించారు నుంచి దాదాపు రూపాయలు ప్యాకేజ్ మాట్లాడుకుని చికిత్స చేస్తున్నంత వరకు డబ్బులు పట్టుకుని మిగిలినవి వెనక్కి ఇవ్వాలని కోరారు యాజమాన్యం ఇవ్వడం లేదని వారు తెలిపారు ఇప్పటికైనా వీకర్ క్లినిక్ యాజమాన్యం స్పందించి బాధితుడికి డబ్బులు తిరిగి ఇవ్వాలని లేని పక్షంలో రాష్ట్రం వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని వారు హెచ్చరించారు ఈ రోజు అఖిల భారత విభజన సభక్య ఏ వైఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో ఉన్నటువంటి వీకేర్ సెంటర్ ముందు ఆందోళన చేస్తా ఉన్నాం వీకేర్ హెయిర్ అండ్ స్కిన్ సెంటర్ పేరుతో ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే స్కిన్కి సంబంధించినటువంటి వైద్యం చేస్తూ ఉన్నారు దీనిపైన డిఎంఎన్హెచ్ఓ గారికి ఉన్నతి పత్రాలు ఇచ్చినప్పటికీ లేదా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారంటే చర్మానికి సంబంధించినటువంటి డాక్టర్ ఉన్నారంటే కంపల్సరీ డిఎంఎన్హెచ్ఓ నుంచి ఆఫీస్ నుంచి అనుమతులు ఉండాలని చెప్పేసి నిబంధనలు ఉన్నప్పటికీ గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ వీకే సెంటర్ నిర్వహిస్తూ ఉన్నారు కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు కూడా తీసుకోలేదు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము ఏ వైపుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కేర్ సెంటర్ వైద్యం చేయడమే కాకుండా పేద మధ్యతరగతి ప్రజల నుంచి ఒకవేళ వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఈఎంఐల పేరుతో ఈఎంఐలు మేమే తగ్గిస్తామని చెప్పేసి మరో ప్రైతం లాగా రాష్ట్ర ప్రజలను జిల్లా ప్రజలు అప్పుల విధంగా వీకేర్ సెంటర్ ప్రవర్తిస్తూ ఉంది అదేవిధంగా మూడు రోజుల కిందట యాసిన్ భాష అయినటువంటి ఒక కస్టమరు స్కిన్కి సంబంధించి చిన్న డిసీజ్తో ఇక్కడికి వస్తే మొదట తొంభై రెండు వేల రూపాయలు ప్యాకేజ్ చెప్పారు తొంభై వేల రూపాయలు మేము కట్టలేమని చెప్పేసి అతను వస్తూ ఉంటే మరీ పైకి తీసుకెళ్ళి ఈరోజు ఆఫర్ ఉంది మీకు నలభై వేల రూపాయలకే మేము ఇస్తామని చెప్పేసి నలభై వేల రూపాయలు ఆరు సార్లు మీకు వైద్యం చేస్తామని చెప్పేసి చెప్పారు సరే నలభై వేలు కట్టి ఒకసారి వైద్యం తీసుకున్న తర్వాత అతనికి సైడ్ ఎఫెక్ట్ అంటే తల వాసి మొత్తం తలనొప్పి ఎక్కువ రావడంతో నాకు వద్దని చెప్పేసి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు దాంతోపాటుగా అతనికి రెండు సంవత్సరాల కింద యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి ఆ పాత రిపోర్ట్ తీసుకొని పాత డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు లేజర్ ట్రీట్మెంట్ తీసుకోద్దని చెప్పేసి అతని సలహా మేరకు మాకు ఈ విధంగా డాక్టర్లు లేజర్ లేజర్ చికిత్స వద్దంటున్నారు కాబట్టి మీరు ఒక ఒకసారి వైద్యం చేశారు మేము నలభై వేల రూపాయలు డబ్బులు కట్టాము మీకు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు పట్టుకొని మిగతా డబ్బులు మాకు ఏంటని చెప్పేసి చెప్తే రూల్స్ ప్రకారం ఆ విధంగా ఒప్పుకోవు మీరు మొత్తం వైద్యం చేయించుకోవాల్సిందే లేదంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వీకేర్ సెంటర్ వాళ్ళు చెప్తా ఉన్నారు అంటే మీరు చనిపోయినా పర్వాలేదు కానీ మేము మాకు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రం మేము ఏమనే విధంగా వీకేట్ సెంటర్ వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు కాబట్టి బాధ్యతల తరపున అఖిల భారతీయ యోజన సమయ ఏ వైపుగా మేము ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రభుత్వ అనుమతి లేనటువంటి వీకేర్ సెంటర్ని వెంటనే సీజ్ చేయడంతో పాటు ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరికీ వారు కట్టేటువంటి డబ్బులు తిరిగి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీనిపైన ఈరోజు కర్నూలు ఆందోళన చేస్తూ ఉన్నాం వారి వాళ్ళు కానీ ఆలోచన మార్చుకొని కస్టమర్లకు న్యాయం చేయకపోతే మాత్రం ఏఐవైఎఫ్ రాష్ట్ర కమిటీ కూడా అవసరమైతే రాష్ట్ర వ్యాప్త